జనవరి 11వ తేదీ, 2026వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే ఇదే తేదీకి నిన్న సంవత్సరం దిగుమతి ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా 2025వ సంవత్సరంలో ఇదే డేట్కి స్టాక్ ధరలు తెలుసుకుందాం. స్టాక్ వచ్చి కేవలం 25,000 క్రేట్లు మాత్రమే రావడం జరిగింది. ధరలు చూసుకుంటే టాప్ రేట్లు 180 రూపాయల నుంచి 240 రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ ఎంత పడింది ఇంతకు ముందు సంవత్సరం. ఈ రోజు చూసుకుంటే ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. స్టాక్ చూసుకుంటే ఈరోజు 98,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 98,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ మూడో రకం కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 60, 70, 80, 90, 100 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300 వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో 350 రూపాయలు టాప్ రేట్ పడింది, 350 రూపీస్. నిన్నటితో పోలిస్తే ఈరోజు టాప్ ధర 50 రూపాయలు పెరిగింది. నిన్న 300 టాప్ రేట్ పడింది, ఈరోజు 350 రూపాయలు టాప్ రేట్ పడింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.